ఎనిమిది కోట్లు కమిషన్ ఇవ్వకుంటే చంపిపారేస్తాం. దేశాన్ని ఉలిక్కిపడేసిన సంచలన బెదిరింపు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఒక దారుణ ఘటన ఇప్పుడు ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. ఎనిమిది కోట్లు కమిషన్ ఇవ్వకపోతే చంపిపారేస్తాం అంటూ ఓ వ్యక్తిని బహిరంగంగానే బెదిరించిన సంఘటన వ్యవస్థలో ఎంతటి దుర్వినియోగం జరుగుతుందో మరోసారి బయటపెట్టింది. ఇది కేవలం ఒక వ్యక్తిపై జరిగిన బెదిరింపు కాదు, డబ్బు, అధికార బలం, రాజకీయ మద్దతు ఉన్నవాళ్లు ఎంత దూరం వెళుతున్నారో చూపించే ప్రమాదకర సంకేతంగా మారింది. ఈ ఘటన మొదలైన తీరు చూస్తే ఎవరికైనా గుండెల్లో వణుకుపుడుతుంది. ఒక వ్యాపార ఒప్పందం, ఒక ప్రాజెక్ట్ లేదా ఒక కీలక పనికి సంబంధించి భారీ మొత్తంలో కమిషన్ డిమాండ్ చేయడం మొదలైంది. మొదట అది సాధారణ ఒత్తిడిలా కనిపించినా క్రమంగా బెదిరింపులుగా మారింది. మాకు కావాల్సిన మొత్తం ఇవ్వాలి, లేకపోతే నీకు, నీ కుటుంబానికి భద్రత ఉండదు అనే స్థాయికి పరిస్థితి వెళ్ళింది. చివరికి ఎనిమిది కోట్లు ఇవ్వకపోతే నిన్ను చంపిపారేస్తాం అనే స్పష్టమైన హత్య బెదిరింపు బయటపడింది. ఇక్కడ ఆందోళన కలిగించే అంశం ఏమిటంటే, ఈ బెదిరింపులు ఒక్కసారిగా కోపంలో చేసిన మాటలు కావు. ఇవన్నీ ప్లాన్ ప్రకారమే జరిగాయని బాధితుడు చెబుతున్నాడు. ఫోన్ కాల్స్, ప్రత్యక్షంగా చెప్పిన మాటలు, మధ్యవర్తుల ద్వారా వచ్చిన హెచ్చరికలు అన్నీ ఒకే దిశగా ఉన్నాయి. అంటే ఇది ఒక ఆర్గనైజ్డ్ ఎక్స్టార్షన్ వ్యవస్థలా పనిచేస్తోందన్న అనుమానాలు బలపడుతున్నాయి. డబ్బు ఇవ్వకపోతే కేసులు, దాడులు, చివరికి హత్యల వరకు వెళతారన్న భయం బాధితుడిని వణికించింది. ఈ విషయం బయటకు రావడంతో ప్రజల్లో ఒకే ప్రశ్న తిరుగుతోంది. ఇంత ధైర్యంగా హత్య బెదిరింపులు చేసేవాళ్లకు వెనుక ఎవరు ఉన్నారు? ఎందుకంటే సాధారణంగా ఎవరైనా ఇంత పెద్ద మొత్తంలో కమిషన్ డిమాండ్ చేసి హత్య వరకు బెదిరించాలంటే వారికి బలమైన రక్షణా సంబంధాలు ఉండాల్సిందే. ఇది వ్యక్తిగత స్థాయిలో జరిగిన నేరమా లేక పెద్ద నెట్వర్క్లో భాగమా అన్నది ఇప్పుడు కీలక ప్రశ్నగా మారింది. ఈ ఘటన మరో భయంకర నిజాన్ని కూడా బయటపెట్టింది. డబ్బు ఉన్నవాళ్లకు, అధికారానికి దగ్గరగా ఉన్నవాళ్లకు న్యాయం దొరకడం ఎంత కష్టం అయిపోతుందో ఇది చెబుతోంది. బాధితుడు ముందుగా భయంతో మౌనంగా ఉండిపోయాడు. ఎందుకంటే ఫిర్యాదు చేస్తే పరిస్థితి మరింత దారుణంగా మారుతుందన్న భయం. కాని బెదిరింపులు హద్దులు దాటడంతో చివరకు బయటకు రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదే సమయంలో సమాజంలో ఇలాంటి ఘటనలు ఎన్నో బయటకు రాకుండానే మాయమవుతున్నాయేమో అన్న అనుమానం కూడా కలుగుతోంది. ఈ కేసులో మరో షాకింగ్ అంశం ఏమిటంటే, బెదిరింపులు కేవలం మాటల వరకే పరిమితం కాలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. బాధితుడిని మానసికంగా కుంగదీసే ప్రయత్నాలు, ఒంటరిగా పట్టుకుని హెచ్చరించిన సందర్భాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. అంటే ఇది కేవలం డబ్బుకోసం చేసిన నేరం కాదు, ఒక మనిషిని పూర్తిగా భయపెట్టి లొంగదీసుకునే ప్రయత్నం. ఇది చట్టానికి మాత్రమే కాదు, మానవత్వానికి కూడా సవాల్ విసిరిన చర్యగా మారింది. ఈ ఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది.
డబ్బుకోసం హత్య బెదిరింపులా అన్న ప్రశ్న ప్రతి ఒక్కరిని కలచివేస్తోంది. ఇలాంటి ఘటనలు నిర్లక్ష్యం చేయబడితే రేపు సామాన్య ప్రజల భద్రతకే ప్రమాదమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒక వ్యక్తిని బెదిరించడమే కాదు, చట్టాన్ని, వ్యవస్థను కూడా ఈ రకమైన నేరాలు సవాల్ చేస్తున్నాయి. ప్రస్తుతం ఈ వ్యవహారం పెద్ద చర్చకు దారితీసింది. దీనిపై కఠిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి కమిషన్ బెదిరింపులు మరింత పెరుగుతాయని అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజు ఎనిమిది కోట్లు అడుగుతున్నారు, రేపు ఇంకెవరికైనా పది కోట్లు అడిగే ధైర్యం వస్తుంది. ఇది ఒక ప్రమాదకర చైన్ రియాక్షన్లా మారే అవకాశం ఉంది. మొత్తానికి ఎనిమిది కోట్లు కమిషన్ ఇవ్వకుంటే చంపిపారేస్తాం అన్న మాటలు కేవలం ఒక బెదిరింపుగా కాకుండా దేశంలో నేరాలు ఏ స్థాయికి చేరుతున్నాయో చూపించే అద్దంలా మారాయి. ఇది ఒక్క కేసు కాదు, ఇది వ్యవస్థలో దాగి ఉన్న లోపాల హెచ్చరిక. ఈ ఘటనపై కఠిన చర్యలు తీసుకుంటారా, నేరస్తులను శిక్షిస్తారా, లేక ఇది కూడా మరిచిపోయే మరో వార్తగా మిగిలిపోతుందా అన్నది ఇప్పుడు దేశం మొత్తం గమనిస్తోంది.